పదమూడు పుస్తకాలు చేసి పద్నాలుగవ పుస్తకం ఆవిష్కరణ జరుపుకుంటున్న రంగారావు గారికి మొదట అభినందన. ఆయన ఎనిమిది పుస్తకాలు కవిత్వంలో, నాలుగు పుస్తకాలు వ్యాసాలుగా, కవి ఒక కవిత్వానికి వచనానికి రెండు పెద్ద శత్రువులు కావు, కానీ అపోజిట్ ఫోర్సెస్ అయినా వాటిని సంయమనం చేస్తూ ఒక సామరస్యాన్ని తన భావజాలానికి అనుగుణంగా అవసరమైనప్పుడు వచనాన్ని కవిత్వానికి జోడిస్తూ రచన సాగిస్తున్నారు. ఆ తర్వాత ఆకాశవాణిలో అనేకమైనటువంటి వందలాది ప్రసంగాలు చేశారు. ఇవాళ సమాజం ఎదుర్కొంటున్నటువంటి అంశాల మీద ఒక సామాజికవేత్తగా తన అభిప్రాయాలను నలభై నాలుగు వ్యాసాల రూపంలో మన ముందుకు తెచ్చారు. ధర్మం, దైవం ఈ రెండు వేరువేరు కాదంటారు రంగారావు. నిజానికి ఆ రెండింటి మధ్య తేడా ఎక్కువగా ఉందా, అసలే లేదా? ధర్మం గెలిస్తే దైవం గెలిచినట్టే, దైవం గెలిస్తే ధర్మం గెలిచినట్టే అని మనకు అవగాహన ఉంటుంది. కానీ కాలమాన పరిస్థితుల్లో మనకు దైవం అంటే దైవ భావన ఉంటుంది. కానీ ప్రాక్టికల్గా చూస్తే అనేక దైవాలు, దేవతలు, స్త్రీ పురుషులు దైవాలుగా మనకు మన సమాజంలో, హిందూ ధర్మంలో అనేక యుగాల నుంచి వస్తున్నారు. కానీ ధర్మం మాత్రం ఒకటే. దైవాలు అనేకం, ధర్మం ఏకం. ఈ ధర్మాన్ని రక్షించుకోవడం అనేది సామాజిక ఆవశ్యకత. ధర్మం అంటే మరొకటి కాదు. ధర్మార్థ కామ మోక్షాలు అని మనకు చెప్పబడ్డాయి చాలా స్పష్టంగా. ఆ కేటగరైజేషన్ సమాజాన్ని ఒక మైక్రోస్కోప్లో, ఒక దూరదర్శన్లో, దర్శినిలో మనం చూడగలం.
కానీ జరుగుతున్న కాలాలకు అనుగుణంగా ధర్మం మారుతుంది, దైవం మారుతుంది. ఈ సింక్రనైజేషన్ని మనము అర్థం చేసుకున్నప్పుడు సమాజం చాలా హాయిగా నడుస్తుంది, ముందుకు పోవాలి. దాన్ని నడిపించడమే ధర్మం. అక్కడ అయితే అది ధర్మం మారకుండా ఉంటుందా అనేది ఆలోచించాలి. మారుతూ ఉంటుంది, మారడంలో తప్పు లేదు. మానవ జీవన సార్థకతకి ఉపయోగపడే విధంగా ధర్మాన్ని మనము కొంత కొంత మన అవగాహన మేరకి, సమాజం యొక్క అవసరం మేరకి మార్చుకోవచ్చు. అది మంచి కోసం జరగాలి. మానవుడికి కనువిప్పు కలిగిస్తూ దానిని ముందుకు తీసుకుపోవడమే ధర్మం. అలాంటి ధర్మాన్ని మనం ఈ సమాజంలో ఇప్పుడు ఎలా చూడాలి, ఎలా చూస్తే బాగుంటుంది అని ఈ వ్యాసాల్లో కొంత వివక్ష చేశాను. అది నాకు నచ్చినటువంటి విషయం. ప్రవర్తన, మనిషి ప్రవర్తన మంచి, ఈ మంచిని పెంచేటువంటి విధానాలు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి, విధులు, మనిషి యొక్క విధులు, ఇవన్నీ కూడా వ్యవస్థలు చాలా ఎంత స్థిరంగా ఉంటాయో, ఎంత ఆరోగ్యంగా ఉంటాయో మనుషులు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ జీవన విధానాలు దాని మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మనం వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చూస్తే ప్రపంచం ఇన్ని రకాల అణు యుద్ధాలకు కారణం దేనికి అని కూడా ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మహాభారత యుద్ధానంతరం మనకు తెలుసు, ధర్మం నిర్వచనాలు మార్చుకున్నాం, మారిన విధానం ఉంది, అది కంటిన్యూ అయింది. అప్పుడప్పుడు దానికి కొంత విఘాతం కలుగుతుంటుంది, రూపం మార్చుకుంటుంది. ధర్మం ఏకం, ధర్మం ఉంటుంది, కానీ ధర్మానికి చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, దాని పరిస్థితులు, దాని యొక్క అది ఆరోగ్యంగా ఎలా మలుచుకోవాలో మనుషులకు గైడ్ లైన్స్ ఇస్తుంది. ఆ గైడ్ లైన్స్ని రిసీవ్ చేసుకునేది మనం, ఈ మనుషులుగా దానిని పాటించడం. కాబట్టి మిత్రులారా, ఇలాంటి ఆలోచనలను రంగారావు గారు చాలా సటిల్గా చెప్తారు. ఏదో తాను ప్రబోధిస్తున్నాను, ప్రవచనకారుణ్ణి అనే ఆలోచన ఏ అక్షరంలో ఏ వాక్యంలో నాకు కనిపించదు. అది ఆయన కవిగా కవిత్వము కూడా అదే చేస్తుంది, ధ్వనిపూర్వకంగా చెప్తుంది తప్ప నువ్వు ఇది చెయ్యాలి అని చెప్పదు. అలా చెయ్యాలి అని చెప్పేది నిరంకుశత్వం. ఏ మతము ఏ దైవం కూడా అలా చెప్పదు. దానిని మనకు అవగాహన కలిగిస్తారు. ఆ అవగాహన వివిధ రూపాలలో, వివిధ వ్యవస్థల ఏర్పాటులో, లీగల్ అని ఏదైతే మనం అంటామో, ఇప్పుడు కోర్టుల్లో కనిపించే లీగాలిటీ వేరు, మనం నైతిక.